అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని ఆనందలహరికి సంబంధించిన 8వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని ఆనందలహరికి సంబంధించిన 8వ శ్లోకం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివపర్యంకనిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, అమృత సముద్రం మధ్యలో మణిద్వీపంలో కల్పవృక్షములు కడిమి చెట్ల ఛాయలలో కాంతులు చిందుతున్న చింతామణి గృహంలో పరమశివుని పర్యంక తల్పంగా చేసుకుని చిదానంద స్వరూపిణిగా ఆసీనురాలైన నిన్ను దర్శించగల అర్హత అందరూ పొందలేరు. ఎంతో ధన్యులైన కొంతమంది మాత్రమే నీ నిరంతర స్మరణతో నీ దివ్య దర్శన భాగ్యమును పొందగలరు. ఓ భగవతి, పాలసముద్రము మధ్యన రతనాల దీవి, అందులో కల్పవృక్షాల వనం, ఆ మధ్యన కదంబ వృక్షాలు, వాటి మధ్యన చింతామణుల గృహం, అందులో త్రికోణాకార మంచమునందు పరమశివుడు అనే శయ్య మీద ప్రకాశించే ఓ జ్ఞానస్వరూపిణి, నిరతిశయ సుఖప్రదాయిని అయిన నిన్ను కొందరు ధన్యులు మాత్రమే సేవించగలుగుతున్నారు. ఇక్కడ మందారము, పారిజాతము, సంతానము, కల్పవృక్షము, హరిచందనము ఈ ఐదింటిని దేవతా వృక్షాలుగా పేర్కొనవచ్చు. రేపు 9వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.